హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి నా క్లీనింగ్ అయితే అయిపోయింది నేను చూపిస్తున్న వరకు. సో ఇంకా పైన ఉంది, కింద ఉంది, మొత్తం ట్రాలీస్ అన్నీ తీసేసి బయటికి తీసేసి మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఏదైనా చేస్తే నీట్గా చేసుకుంటాను, స్లోగా నీట్గా చేసుకుంటాను, అదే అండి నా ప్రత్యేకత. సో ఇక్కడ వచ్చేసి నా పైన ఈ కబోర్డ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు అయితే నేను చేసుకున్నాను. అన్ని సీసాలు డబ్బాలు అన్నీ తీసేసి అయితే క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆ పైన చేస్తాను, ఆ తర్వాత కింద చేసుకుంటాను. సో ఇవి చూపిస్తున్న ఇక్కడ వరకు మాత్రమే అయిపోయింది నాది క్లీన్ చేయడము, కబోర్డ్స్ తుడవడం అయిపోయింది. ఇప్పుడు పైన క్లీన్ చేయాలి, బల్బ్స్, ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. సో వన్ బై వన్ క్లీన్ చేసుకుంటాను. నాకు ఎక్కడి వరకు అయితే కంప్లీట్గా అందుతుందో అక్కడ వరకు క్లీన్ చేసుకుంటాను నేను. ఆ తర్వాత ఇవన్నీ తీసి క్లీన్ చేసుకోవాలి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు షేర్ చేసుకుంటాను. చూడండి ఎంత చిన్నగా ఉంది కిచెన్, కానీ ఒక ట్రాక్ట్ అంత సామాన్ ఇందులోనే ఉంది. సో ఇది వచ్చేసి నేను అన్నింటికంటే పైన క్లీన్ చేస్తున్నాను. సో నాకు అందడం లేదు కాబట్టి కిచెన్ కౌంటర్ టాప్ పైన ఎక్కి ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇదంతా చాలా జిడ్డు పట్టి ఉంది. సో గ్రీన్ స్క్రబ్బర్ కాకుండా స్టీల్ స్క్రబ్బర్తో ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూడండి ఆయిల్ మార్కులన్నీ ఎలా పోతున్నాయో. ఆయిల్ మార్కులు ఇవన్నీ ఈజీగా పోవడానికి నేనైతే ముఖ్యంగా వేడి నీళ్ళు, సర్ఫు, సోడా వేసుకొని ఈ విధంగా నానబెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఎక్కువ రుద్దాల్సిన పని ఉండదు. ఈ విధంగా అయితే చేసుకున్నానంటే చాలా క్లీన్గా నీట్ అవుతుంది. ఇదంతా మనం పోపులు వేసిన జిడ్డు అంతా ఇక్కడ పట్టేసి ఉంది. సో ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఎంత జిడ్డు పట్టి ఉందో మీరే చూస్తున్నారు. సో వన్ బై వన్ ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసుకున్నాను. మనం ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏదో కొనాలని వెళ్తాము, ఇంకేదో తీసుకొస్తూ ఉంటాము. అవసరం ఉన్నా లేకపోయినా వాటిని మాత్రం తీసుకొచ్చి ఇలా కబోర్డ్స్లో అయితే పెట్టేస్తూ ఉంటాము. సామాన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ ఎక్స్ట్రా సామాన్ అయిపోయిందని మళ్ళీ మనం తీసి పైన పెట్టేస్తూ ఉంటాము ఈ విధంగా. సో ఇక్కడైతే నేను క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఒక కాటన్ డ్రై క్లాత్ తీసుకొని అయితే ఈ విధంగా క్లీన్ చేసేస్తున్నాను. సో చూడండి డిఫరెంట్ మీకే కనిపిస్తుంది. ఇక్కడ కబోర్డ్స్ నాకు అందిన వరకు అయితే నేను క్లీన్ చేసుకున్నాను. సో చూస్తున్నారు కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ ఎగ్జాస్ట్ ఫ్యాను, దీనికైతే చాలా జిడ్డు పట్టి ఉంది. ఇలా పీకినా కూడా రావట్లేదు, ఎంత గట్టిగా ఉందో. దీన్ని కూడా ట్రై చేశాను, రావట్లేదు. వేడి నీళ్ళు, స్క్రబ్బర్ ఇదంతా యూజ్ చేశాను, రాలేదు. వదిలేసాను కొంచెం రబ్ చేసి. ఆ తర్వాత చూడండి మనం వేలుతో పీకినా కూడా రావట్లేదు, గట్టిగా ఉంది. దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. సో ఈ బల్బు దగ్గర ఇక్కడ మొత్తం జిడ్డు పట్టి ఉంది, వీటన్నింటికి జిడ్డు పట్టి ఉంది కాబట్టి నేను ఫస్ట్ అయితే కరెంట్ దగ్గర వర్క్ చేస్తున్నాను కాబట్టి మెయిన్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసేసుకుని ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అందుకే మీకు వీడియో కాస్త డల్గా ఉంది.
సో అన్నింటి దగ్గర చాలా జిడ్డు పట్టి ఉంది కాబట్టి ఫస్ట్ నేనైతే ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. మనము మిడిల్ క్లాస్ వాళ్ళము, మనకు ఎవరు నౌకర్లు ఉండరు, చాకర్లు ఉండరు. మనమే చేసుకోవాలి, మనమే ఇంటి పని చేసుకోవాలి, మనమే మహారాణిలాగా ఉండాలి అంటే ఫస్ట్ మనం చేసుకునే ముందు డిసైడ్ అవ్వాలి, ఏ పని ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఎలా వదిలిపెట్టాలి అనేది. సో ఫస్ట్ అయితే మనం డిసైడ్ చేసుకోవాలి ఎలా చేయాలి అనేది. ఆ పని నేను ప్రారంభిస్తున్నామంటే ఫస్ట్ అయితే మనము ముఖ్యంగా నేనైతే రాసుకుంటాను, ఫస్ట్ ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది. ఫస్ట్ మార్నింగ్ లేచేటప్పుడే 1 అవర్ ముందు లేచి ఇంటి పని ఏదైతే ఉందో అది ముఖ్యంగా చేసుకుంటాను. ఆ తర్వాతే ఎక్స్ట్రా పని ఏదైతే ఉందో అది చేసుకుంటాను. ఈ విధంగా క్లీన్ చేసుకోవడాలు అలాంటివి పలానా టైం వరకు ఇది అయిపోవాలి, నెక్స్ట్ నా టైం ఉంటుంది, పిల్లలకి లంచ్ ఇచ్చి రావాలి. ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకుంటాను. 4 వరకు మన పనులన్నీ క్లీన్గా ఉంటే నెక్స్ట్ పిల్లలు వచ్చిన తర్వాత ఏ పనులు చేసుకోవాలి, పిల్లలకి చదివించాలి లేదా ట్యూషన్కి పంపించాలి, ఇటువంటి పనులు. ఆ తర్వాత నెక్స్ట్ మార్నింగ్ 6 అయిందంటే ఆ తర్వాత డిన్నర్ ప్రిపరేషన్, ఇవన్నీ వన్ బై వన్ చూసుకుంటూ ఈ విధంగా ప్లానింగ్ చేసుకుని నేను క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. సో పిల్లలు ఇంట్లో లేరు కాబట్టి మన పని మనమే తొందరగా అయిపోతుంది. పిల్లలు విసిగించడం, చదవడం అటువంటివి ఏమీ ఉండవు కాబట్టి మనమే ఈజీగా ఈ విధంగా కొంచెం కొంచెమైనా చేసుకుంటే పని అనేది భారీగా ఉండదు, ఈజీగా అయిపోతుంది, టెన్షన్ కూడా ఉండదు. ఆ తర్వాత నేనైతే ఈ విధంగా స్క్రబ్బర్ తీసుకొని క్లీన్ అయితే చేసుకుంటున్నాను. నేనైతే మెయిన్ ఆఫ్ చేసి ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. మీరు ఎవరు టెన్షన్ పడొద్దు, మళ్ళీ కామెంట్ చేయొద్దు ఎలక్ట్రిక్ వస్తువుల దగ్గర తడి స్క్రబ్బర్తో యూస్ చేస్తున్నారని. నేను అన్నీ మెయిన్ ఆఫ్ చేసి ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇక్కడ చాలా జిడ్డు పట్టి ఉంది కాబట్టి ఇలా చేసుకున్నాను. ఆ తర్వాత బల్బుని కూడా తీసానండి. చూడండి ఎంత జిడ్డు పట్టి ఉందో, దీన్ని కూడా క్లీన్ చేసేయాలి. సో క్లీన్ చేశాను. ఈ విధంగా అయితే ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఇక్కడ మనం ఏ పని చేసినా స్లోగా చేసుకున్నా కానీ నీట్గా చేసుకోవాలి కదండి పని. సో ఈ విధంగా అయితే నేను కిచెన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కదాన్నే చేసుకుంటానండి. సో ఇక్కడ కబోర్డ్స్లో నుంచి తీసిన సామాన్లన్నీ ఇక్కడ ఉన్నాయి. సో వీటన్నింటి వన్ బై వన్ ఇలా వేసి కాస్త ఎండలో ఆరబెడతాను. ఆ తర్వాత ఈ బాటిల్స్ అన్నింటినీ కడిగి పెట్టేసుకుంటాను. ఆరిన తర్వాత మళ్ళీ వీటన్నింటినీ స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇవన్నీ ఎలా చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అప్పటి వరకు.